ఫిలిం ఇండస్ట్రీలో గత కొంతకాలం నుంచి ఎన్నో విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. ప్రముఖ టాలీవుడ్ డైరెక్టర్ త్రినాథరావు నక్కిన ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. త్రినాథరావు నక్కిన తండ్రి సూర్యారావు మృతి చెందారు. గత కొంతకాలంగా వయోవృద్ధాప్య సమస్యతో బాధపడుతున్న ఆయన గత రాత్రి కన్నుమూసినట్లు తెలుస్తోంది. దీంతో డైరెక్టర్ ఇంట విషాద ఛాయలు అలుముకున్నాయి. రేపు అనకాపల్లిలో ఆయన అంత్యక్రియలు జరగనున్నాయి. ఇక ఈ విషయం తెలియడంతో హీరో సందీప్ కిషన్, నిర్మాత రాజేష్ దండా రేపు అనకాపల్లి వెళ్లనున్నట్లు సమాచారం వినిపిస్తుంది. అంతేకాకుండా ప్రముఖులు మరి సైతం సోషల్ మీడియా ద్వారా త్రినాథరావు నక్కిన తండ్రికి సంతాపం తెలియజేస్తున్నారు. ప్రియతమా మా నివాచక కుశలమా అనే సినిమాతో డైరెక్టర్గా మారారు త్రినాథరావు. మరి ఈ సినిమా తర్వాత మేము వయసుకు వచ్చాం, నువ్విలా నేనిలా అనే సినిమాలు చేశారు. ఇక 2015లో రాజ్ తరుణ్ హీరోగా సినిమా చూపిస్తా సినిమా చూపిస్తా మామ అనే సినిమా చేశారు. ఈ సినిమా మంచి విజయాన్ని అందుకోవడంతో ఈ డైరెక్టర్ దశ మారింది. ఇక నానితో నేను లోకల్, రామ్తో హలో గురు, ప్రేమ కోసమే, రవితేజతో ధమాకా లాంటి సినిమాలు చేశారు. ధమాకా మంచి హిట్ అందుకోవడంతో స్టార్ డైరెక్టర్స్ లిస్ట్లో మరి త్రినాథరావు నక్కిన కూడా చేరారు. ప్రస్తుతం మరి తన తండ్రి ఇకలేరు అనే వార్త తెలిసి ప్రతి ఒక్కరూ మరి సంతాపం తెలుపుతూ ఎంతో ఆవేదనకి గురవుతున్నారు.